హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా పదమూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తి అప్పటికే పూర్తిగా నేల మీద ఒరిగిపోయేసరికి అతని మీదకి ఎక్కేసింది అతుల్య. అంటే శక్తి నేల మీద పడుకుని ఉంటే అతుల్య శక్తి మీద పడుకుంది. కొడుతూ కొడుతూ తనకే తెలియకుండా శక్తి చుట్టూ చేతులు బిగించి అతని గుండెల్లో తలదాచుకుంది అతుల్య. ఆమెకు తెలుస్తూ ఉంది తన మనసు శక్తిని ఎంత బలంగా కోరుకుంటుందోనని. అలాగే ఏదో మూలన అతనికి తిరిగి ప్రేమను పంచితే అతనికి ఏమైనా అయిపోతుందేమోనన్న భయం. అతని సమక్షంలో దూరమవుతూ ఉన్నా తిరిగి తను ఒంటరిగా ఉన్నప్పుడు తనని దులిచేస్తూ ఉంది ఆ భయం. కానీ శక్తిని వదులుకోవడానికి తన మనసు ఏమాత్రం సిద్ధంగా లేదు అని అయితే అతుల్యకి ఈ రోజుతో క్లియర్గా అర్థమైంది. అంతే, అతని ప్రజెన్స్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఉంది తను. సడన్గా అతుల్య అలా తనని కొడుతూ కొడుతూ ఏదో మెత్తటి పరుపు మీద చేరినట్టు తన మీదకి చేరి హక్కుగా తన చుట్టూ చేతులు బిగించేసరికి ఎంత కంట్రోల్లో ఉన్నా తనకి కూడా ఫీలింగ్స్ ఉంటాయిగా. పైగా ఇప్పుడు అతుల్య అంత దగ్గరగా ఉండేసరికి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతుల్య నడుం దగ్గర టీషర్ట్ నుండి డైరెక్ట్గా ఆమె నడుం మీదకి చెయ్యి వేసి నెమ్మదిగా నిమురుతూ ఉండగా సడన్గా అతని స్పర్శ డైరెక్ట్గా నడుముకి తాకడంతో అతుల్య శరీరమంతా ఒక్కసారిగా కరెంటు షాక్ కొట్టినట్లు అనిపించింది. అంతే, అతని స్పర్శకు గొంతులో తడి ఆరిపోతూ ఉంటే వెంటనే అతని మీద నుండి లేచే ప్రయత్నం చేసింది. కానీ అప్పటికే ఆమెలో తడబాటుని గమనించిన శక్తి ఆమెకు ఆ అవకాశం ఇవ్వకుండా ఆమెను అలానే పడుకోబెట్టి ఆమె నుదుటిపై సున్నితంగా సృజించి, కంగారు పడకు బంగారం, నీకు ఇష్టం లేకుండా నేను ఇంతకంటే ముందుకు వెళ్ళను, ఇదైనా అంటూ తన చేతిని అలానే నడుం మీదనే ఉంచి, నువ్వు ఇలా ఇంత దగ్గరగా ఉండేసరికి కాస్త టెంప్ట్ అయ్యాను అంతే. అలా అనేసరికి అతని స్పర్శలో తప్పుడు భావం కానీ కామం కానీ లేక తనకి అతని స్పర్శ ఇబ్బంది కానీ కలగజేయకపోవడంతో అతుల్య తనకి పెరిగిన హార్ట్ బీట్ని కష్టంగా కంట్రోల్ చేసుకుని కాసేపటికి శక్తి స్పర్శకు అలవాటు పడి కాస్త స్థిమితపడ్డాక శక్తి గుండెల మీద చిరుముద్దు అద్ది మౌనంగా కళ్ళు మూసుకుంది అతుల్య. తన ప్రజెన్స్ని ఆమె ఇష్టంగా ఆస్వాదిస్తుంది అని అర్థమైన శక్తి నవ్వుకుంటూ నెమ్మదిగా ఆమె నడుం మీద నుండి తన చేతిని వెనక్కి తీసి అక్కడ ఆమె టీషర్ట్ని సరిచేసి, నువ్వు నిజంగా నా బంగారానివే అని అనుకుని ఆమె తల నిమురుతూ అర్ధరాత్రి వరకు అక్కడే అలానే ఉండిపోయాడు. అర్ధరాత్రి ఎప్పుడో కష్టంగా అతుల్యని వదిలి వెళ్ళలేక వెళ్ళలేక తన మనసుకు సర్ది చెప్పుకుని ఆమెను జాగ్రత్తగా ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఆమెకు నిండుగా దుప్పటి కప్పి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళడానికి వెనుతిరిగేసరికి అతుల్య నిద్రలో, సిబి నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు కదా అని మత్తుగా పలకరించడం విని అక్కడే ఆగిపోయాడు. ఆమె ప్రశ్నకు ఒక్కసారిగా శక్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కారణం అతుల్య నిద్రలో మాట్లాడినా ఆమె గొంతు జీరబోవడం, ఆమె కళ్ళు చెమ్మగిల్లడం శక్తి దృష్టి దాటిపోలేదు.
అందుకే అతని మనసుకి చాలా కష్టంగా అనిపించింది. వెంటనే వెళ్ళి అతుల్య పక్కన బెడ్ మీద కూర్చుని ఆమె తల నిమురుతూ, ఇప్పుడే కాదు బంగారం, నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను, కానీ నువ్వు నేను అనుకుంటున్న అతుల్యగా ధైర్యంగా మారాలి అని అనుకుని ఆమె నుదుటిని ముద్దు పెట్టి చాలా కష్టంగా ఆమెను వదిలి అక్కడి నుంచి తిరిగి ఇంటికి బయలుదేరాడు. ఉదయాన్నే వెచ్చటి సూర్యకిరణాలు మోమును ముద్దాడుతుంటే ఎప్పుడూ లేనంత బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచిన అతుల్య రాత్రి శక్తి రావడం దగ్గర నుండి అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలేసరికి కంగారుగా తను ఎక్కడుందో చూసుకుని తన బెడ్ మీదే ఉండేసరికి రూమ్ అంతా చూసుకుంది. ఎక్కడా శక్తి ఆనవాలు లేకపోవడంతో అంతా తన భ్రమేమో అనుకున్న అనుమానం కలగగానే ఒక్కసారిగా మనసంతా భారంగా అయిపోయింది అతుల్యకి. కానీ ఆమె మనసు అతని ప్రజెన్స్ని నిజం అని చెబుతూ ఉంటే ఎటూ తేల్చుకోలేక ఫ్రెష్ అయి వచ్చి అప్పటికే టైం అవడంతో కాలేజీకి బయలుదేరింది. అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి చేరుకున్న శక్తి అప్పుడే తన సబార్డినేట్స్తో ఏవో డీటెయిల్స్ పంపించడంతో అవి చెక్ చేసి నిద్రపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఉదయం కూడా ఎప్పటికో కానీ మెలకువ రాలేదు శక్తికి. కానీ నిద్రలేచిన వెంటనే ఫ్రెష్ అయి వచ్చి తల్లితో కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి వర్క్ ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శక్తి హ్యాండిల్ చేస్తున్న మారన్ కేసు చాలా వరకు కొలిక్కి రావడమే కాదు, ఆ కేసుకు సంబంధించిన కొన్ని బలమైన సాక్ష్యాధారాలు కూడా సంపాదించి అవి చాలా గోప్యంగా అలాగే చాలా జాగ్రత్తగా దాచిపెట్టాడు. కలుగులో ఉన్న ఎలుకను బయటకు తీసుకురావడానికి ఎరవేసినట్టు ఇప్పటి వరకు అసలు ఎలా ఉంటాడో కూడా తెలియని మారన్ని కూడా బయటకు లాగడానికి తనదైన శైలిలో అతని చీకటి సామ్రాజ్యాన్ని వెలుగులోకి తీసుకురావడానికి తన ప్రయత్నంలో తాను ఉన్నాడు శక్తి. రెండు రోజులు అదే బిజీలో ఉండిపోయాడు. కానీ అతుల్యకు అలాగే ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను నైట్ టైం కలిసి మొన్నటిలాగానే ఒకరికొకరు భోజనం తినిపించుకోవడం, అలాగే శక్తి అతుల్యను తన మీద పడుకోబెట్టుకుని కబుర్లు చెబుతూ ఆమె చెప్పే కబుర్లు వింటూ అర్ధరాత్రి వరకు ఆమె దగ్గరే టైం స్పెండ్ చేస్తూ ఉదయం అయ్యేసరికి పోలీస్ మోడులోకి రావడం కామన్ అయిపోయింది శక్తికి. ఇక రెండు రోజుల తర్వాత శక్తి దయ వల్ల అసలు నిద్ర పట్టక తెల్లారే నిద్రలేచి ఉన్న అలవాటు కాస్త అర్ధరాత్రి వరకు అతని గుండెల్లో నిద్రపోవడంతో నైట్ అంతా హాయిగా నిద్రపోతూ ఉదయం కాలేజీ టైం దగ్గర పడ్డాక లేవడం, లేచాక కంగారుగా రెడీ అయి అంతకంటే కంగారుగా కాలేజీకి వెళ్ళడం అతుల్యకి అలవాటైపోయింది. అలానే ఈరోజు లేటుగా లేచినా అలవాటు ప్రకారం కంగారుగా రెడీ అయి వల్లిగారు టిఫిన్ చేసి వెళ్ళమని పిలుస్తూ ఉన్నా వినిపించుకోకుండా తొందరగా కాలేజీకి చేరుకుంది. ఎందుకో ఈరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి అతుల్య మనసేం బాగోలేదు. పైగా ఉదయం నుండి పదే పదే శక్తినే గుర్తు చేసుకుంటుంటే అతన్ని చూడాలని మనసు పదే పదే గొడవ చేయడం మొదలుపెట్టింది.
క్లాసెస్ కూడా సరిగా వినబుద్ధి కాక శక్తి ఏమైనా తన కోసం వస్తాడేమోనని లైబ్రరీకి వెళ్ళి కూర్చుంది. ఈ మధ్య కాలేజీ వ్యవహారాలలో పడి అతుల్యను కలవడమే కుదరట్లేదు అవంతిగారికి. దాంతో శక్తి కోసం వెయిట్ చేస్తున్న అతుల్య దగ్గరికి అవంతిగారు రావడంతో కొంతలో కొంత ఆమె మనసు తేలికపడింది. చాలా రోజుల తర్వాత ఇద్దరూ కలవడంతో మాటల్లో పడి టైం చూసుకోకపోవడంతో సాయంత్రం వరకు అక్కడే ఉండిపోయారు. సాయంత్రం కాలేజీ ముగించాక అవంతి గారికి కాల్ రావడంతో టైం చూసుకుని ఇద్దరూ నవ్వుకున్నారు. అప్పుడు ఇక ఇద్దరు బాయ్ చెప్పుకుని ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరారు. అతుల్య ఇంటి దారి పడ్డాక దారిలో ఒక చోట చాలాసేపు కారాగిపోవడంతో విసుగ్గా ముందుకు చూసిన అతుల్య ఒక్కసారిగా షాక్కి గురైంది. అక్కడ శక్తి ఎప్పుడూ లేనిది యూనిఫామ్లో ఉండడమే కాదు, స్టైల్గా పోలీస్ జీపుకు ఆనుకుని తన సబార్డినేట్స్కి ఒక వ్యక్తిని ఇష్టం వచ్చినట్లు కొడుతూ ఉంటే శక్తి వాళ్ళని చూస్తూ ఉన్నాడు. పోలీస్ చేతుల్లో చావు దెబ్బలు తింటున్న ఆ వ్యక్తి తన వల్ల ట్రాఫిక్ ఆగిపోవడం చూసి జనాల మధ్య నుండి ఎలా అయినా తప్పించుకోవాలనుకుని తప్పించుకునే ప్రయత్నం చేయబోతూ ఉండగా అప్పటి వరకు కూల్గా ఉన్న శక్తి తన ప్యాంటు నుండి గన్ తీసి అతన్ని వెనుక నుండి మోకాల మీద షూట్ చేయడంతో అతను అప్పటికే బాగా దెబ్బలు తినడం వల్ల అక్కడికే కుప్పకూలిపోయాడు. దాంతో పోలీసులు అతన్ని పోలీస్ జీపులో ఎక్కించి తీసుకుని వెళ్ళగానే శక్తి ట్రాఫిక్ పోలీసుని పిలిచి తొందరగా ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్పి తను తన బుల్లెట్ మీద వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అదంతా చూసిన అతుల్య శక్తి పోలీస్ అని తెలియగానే ఎందుకో శక్తి తనకి ఎక్కడ దూరం అయిపోతాడోనన్న భయం ఆమెలో ఇంకా పెరిగిపోయింది. పైగా ఇన్ని రోజులు ఈ విషయం తన దగ్గర దాచిపెట్టినందుకు అతుల్యకు కోపం, బాధ, అన్ని ఎమోషన్స్ కలగలిపి ఏడుస్తూ ఉంటే ఫ్రంట్ సీట్లో ఉన్న సెంధిల్తో అన్నా గో ఫాస్ట్ అని అనడంతో అప్పటికే ట్రాఫిక్ క్లియర్ అవడం వల్ల సెంధిల్కి కూడా డ్రైవర్ని తొందర పెట్టాడు. ఇంటికి చేరుకోవడం ఆలస్యం. అతుల్య వెంటనే తన రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని ఏడుస్తూ బెడ్ మీద పడిపోయింది. కళ్ళు మూసుకున్న అతుల్యకు తనకి శక్తి పరిచయమైన దగ్గర నుండి వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రతి ఒక్క సంఘటన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే చాలా బాధగా అనిపించింది. అసలు శక్తి తన దగ్గర ఈ విషయం ఎందుకు దాచిపెట్టాడో అర్థం కాక ఏడుస్తూ అలాగే నిద్రపోయింది అతుల్య. ఇక ఉదయాన్నే లేచిన శక్తి ఒక ఇంపార్టెంట్ కేసు విషయమై ఐజీ గారిని కలవడానికి వెళ్ళాడు. సాయంత్రం వరకు ఆ కేసు విషయం డిస్కస్ చేస్తూ అక్కడే తను డీజీపీ మురళీధర్ గారు అక్కడే ఉండిపోయారు. ఇక సాయంత్రం అవుతుండగా శక్తికి తన సబార్డినేట్ నుండి మారన్ రైట్ హ్యాండ్లా ఉంటూ అతను చేసే ప్రతి చెత్త పనిలో ముందుండే ఆ వ్యక్తి తాము వేసిన ఎరలో మారనికి బదులుగా అతను చిక్కాడు అని తెలిసింది. ఆ విషయం తెలియడం ఆలస్యం, శక్తి తన టీంతో కలిసి అతన్ని పట్టుకోవడానికి వెళ్ళాడు. తీరా వాళ్ళు అతని దగ్గరికి వెళ్ళేసరికి అతను పోలీసుల నుండి తప్పించుకుని రోడ్డు మీదకి రావడంతో అప్పుడే ట్రాఫిక్ ఆగిపోయింది.
ఎలాగో పోలీసులకు చిక్కాక అతన్ని స్టేషన్కి తరలించకుండా ఒక సీక్రెట్ స్పాట్లో అతన్ని ఉంచి అతని ప్లేసులో అతనిలాగానే ఉండే మరో వ్యక్తిని స్టేషన్కి తీసుకెళ్లారు పోలీసులు. ఆ టీం అంతా శక్తికి బాగా నమ్మకస్తులు కాబట్టి ఈ విషయం ఎవరికీ తెలియలేదు. ఇంకా వాళ్ళు అలా దారిలో మనిషిని మార్చి స్టేషన్కి వెళ్ళగానే శక్తి అతన్ని దాచిపెట్టిన ప్లేస్కి వెళ్ళాడు. అప్పటికే శక్తి అభికి కాల్ చేసి తనకి నమ్మకస్తుడైన డాక్టర్ని పిలిపించి అతనికి ట్రీట్మెంట్ చేయించమని చెప్పడంతో శక్తి అక్కడికి వెళ్ళేసరికి అతను ఇంకా స్పృహలోకి రాలేదు. డాక్టర్ అతను రేపటి వరకు స్పృహలోకి రాడు అని చెప్పడంతో అతనికి thanks చెప్పి పంపించేశారు శక్తి అభిలు. ఇక ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నాక మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు తిరిగి ఇంటికి చేరుకున్నారు. శక్తి ఇంటికి చేరుకోగానే ఫ్రెష్ అయి వచ్చి అవంతి గారితో కలిసి డిన్నర్ చేసి ఆవిడతో కాసేపు కబుర్లు చెప్పి అతుల్య దగ్గరికి బయలుదేరాడు. శక్తి గురించి అలాగే బాధపడుతూ నిద్రపోతుంది అతుల్య. వల్లిగారు భోజనం పట్టుకొచ్చి ఎన్నిసార్లు పిలిచినా డోర్ ఓపెన్ చేయకపోవడంతో ఈ మధ్య స్థిరంగా ఉండని అతుల్యను గమనిస్తూ ఉన్న ఆమెకు ఒకవేళ నిద్రపోతుందేమోననుకుని పిలిచి పిలిచి పలకకపోవడంతో ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళిన గంటకి ఎప్పటిలాగానే విండో నుండి రూంలోకి వచ్చిన శక్తికి అసలు రూంలో ఒక్క లైట్ కూడా ఆన్ చేసి లేకపోవడంతో బాగా చీకటిగా ఉన్న ఆ రూమ్ని చూసి ఏంటిది, బంగారం ఇంట్లో లేదా ఏంటి అని అనుకుని ఆ చీకట్లోనే స్విచ్ బోర్డు వెతికే సాహసం చేయలేక మొబైల్లో టార్చ్ ఆన్ చేసి రూమ్ అంతా చూసిన శక్తికి బెడ్ మీద పడుకున్న అతుల్య కనిపించింది. ఎప్పుడూ లేనిది అప్పుడే నిద్రపోయిందేంటి అనుకుంటూ బెడ్ లైట్ ఆన్ చేసి మొబైల్లో టార్చ్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టుకుని నెమ్మదిగా అతుల్య పక్కనే బెడ్ మీద కూర్చున్నాడు శక్తి. అతుల్య మొహమంతా ఆమె జుట్టు పరిచినట్టు ఆమె మొహమంతా కప్పేయడంతో నెమ్మదిగా వాటిని తప్పించి ఆమె ఫేస్ని క్లియర్గా చూసిన శక్తికి ఆమె మొహమంతా వాడిపోయి బాగా ఏడవడం వల్ల కంటి కింద కన్నీటి చారలు కనిపించగానే ఒక్క క్షణం ఆమె ఎందుకంత బాధపడిందో అర్థం కాక తన మనసంతా భారంగా మారిపోయింది. కానీ అప్పటికే బయటకు రావడానికి రెడీగా ఉన్న కన్నీళ్లను కష్టంగా అదిమి పెట్టుకుని నెమ్మదిగా ఆమె తల నిమురుతూ బంగారం అని పిలవగానే అప్పటికే శక్తి స్పర్శకి కాస్త మేలుకున్న అతుల్య శక్తితో ఇప్పుడు మాట్లాడడం ఇష్టం లేక కళ్ళు తెరవాలని ఉన్నా తెరవకుండా నిద్ర నటించడం మొదలుపెట్టింది. అలా శక్తి ఎన్నిసార్లు పిలిచినా అతుల్య కన్ను తెరవకపోవడంతో ఆమెను పరీక్షగా గమనించిన శక్తికి ఆమె మేలుకునే ఉందని అర్థం కావడంతో నెమ్మదిగా బెడ్ పక్కనే టేబుల్ మీదున్న వెట్ వైప్ తీసుకుని ఆమె ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసి ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టి, నీ కోపం బాధ నా గురించేనని అర్థమైందిరా బంగారం. అది నా గురించే అయినప్పుడు నాతో మాట్లాడో గొడవ పడో లేక తిట్టో కొట్టో సాల్వ్ చేసుకోవాలి, కానీ ఇలా మౌనంగా ఉంటే ఎలారా అని అన్నాడు బాధగా. అప్పటి వరకు కోపాన్ని బాధను కంట్రోల్ చేసుకున్న అతుల్యకి శక్తి మాటలకి ఆమె బాధ ఇంకాస్త ఎక్కువ అవడంతో వెంటనే లేచి శక్తి కాలర్ పట్టుకుని, ఎందుకురా నన్ను మోసం చేశావు? నా దగ్గర ఎందుకు నిజం దాచావు? నిన్ను ఎంతగా నమ్మానో తెలుసా నీకు? నీలోనే మా అమ్మా నాన్నలను చూసుకుని సంబరపడుతున్న నన్ను మోసం చేయాలని ఎందుకు అనిపించింది నీకు? ఎందుకు ఇదంతా చేశావు అని అడిగింది కోపం బాధ కలగలిపి ఏడుస్తూ.
ఆమె మాటలు, ఆమె కన్నీళ్లు, ఆమె బాధ అన్నీ శక్తి మనసుని కలిచివేస్తూ ఉంటే అసలు ఆమె దేని గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకోవడానికి పెద్ద టైమేం పట్టలేదు శక్తికి. అర్థమైన మరుక్షణం తన కాలర్ పట్టుకుని తన గుండెల మీద పడి ఏడుస్తున్న అతుల్య భుజాలు పట్టుకుని తన ముందుకు తెచ్చుకుని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ బంగారం అని పిలిచాడు ఉడుగట్టకపోయిన గొంతుతో. అతుల్య మనసంతా బాధలో ఉన్నా కూడా శక్తి గొంతులో బాధ ఆమెకు తెలిసేసరికి బాధగా తలెత్తి శక్తి కళ్ళల్లోకి చూసింది. ఆమె అలా తన కళ్ళల్లోకి చూసిన మరుక్షణం శక్తి ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నిజంగా నేను నిన్ను మోసం చేశానని నువ్వు నమ్ముతున్నావా బంగారం అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య శక్తి కళ్ళల్లో ఆ ప్రశ్న అడుగుతున్నప్పుడు చేరిన కన్నీళ్లను, ఆ కళ్ళల్లో తన మీద కనిపిస్తున్న అనంతమైన ప్రేమను చూస్తూ శక్తి తనని మోసం చేశాడని ఆమె మనసు మాత్రమే కాదు ఆమె మెదడు కూడా ఒప్పుకోకపోవడంతో వెంటనే శక్తిని గట్టిగా హగ్ చేసుకుని, నా సీబీ నన్ను మోసం చేయడు, నా సీబీకి నేనంటే ప్రాణం కదా, మరెందుకు నా దగ్గర ఈ నిజం దాచిపెట్టావు అని అడిగింది మరింత గట్టిగా చుట్టుకుపోతూ. ఆమె తన మీద చూపిస్తున్న నమ్మకానికి శక్తి మనసు కాస్త తేలిక పడడమే కాదు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటే ఆమె వెన్ను నిమురుతూ ఏడవకురా అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి, నేను నీ దగ్గర ఏ విషయమూ దాచలేదు, కాకపోతే టైం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయని వేచి చూశానంతే. అయినా నేను నిన్ను కలిసిన ప్రతిసారి యూనిఫామ్లో లేకపోవచ్చు, కానీ నా దగ్గర ఎప్పుడు గన్నుంటుంది. కనీసం నన్ను హగ్ చేసుకున్నప్పుడు అయినా నువ్వు గమనించకుండా నన్నంటే ఎలా బంగారం అని అడిగాడు నవ్వుతూ. శక్తి ప్రశ్నలకు అతుల్య కోపంగా చూస్తూ, నీ టచ్ నన్ను అసలు స్పృహలో ఉండనిస్తేనే కదా సిబి నేను నిన్ను గమనించేది అని మనసులో అనుకుని, అంటే నిన్ను హగ్ చేసుకున్న ప్రతిసారి నీ బాడీ అంతా తడుముతున్నాను అని అనుకున్నావా ఇడియట్ అంటూ కోపంగా శక్తిని కొట్టడం మొదలుపెట్టింది అతుల్య.